హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇదైతే గోరెంటాకు ఆషాఢ మాసంలో అందరికీ ఇష్టమైనది. గోరెంటాకు ఒకటి, చీరలు ఒకటి ఆఫర్లో దొరుకుతాయి కాబట్టి సో నేను కూడా తెప్పించుకున్నాను అనమాట గోరెంటాకు అయితే. నేనైతే అందరూ ట్రై చేస్తున్నారు కదా, డిజైన్ వేసుకొని పెట్టుకుందామని అయితే ట్రై చేసిన, మంచిగా వచ్చింది, పర్లేదు. ఫస్ట్ టైం ట్రై చేయడం, కానీ చాలా టైం పట్టింది అసలు. ఈ గోరెంటాకు వల్ల అయితే చాలానే లాభాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే హీట్ తగ్గిస్తుంది. Monthly two three times heat ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా హీట్ తగ్గుతుంది, వేడి తగ్గుతుంది వంటిలో. ఆ తర్వాత ఇదైతే హెయిర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే హెయిర్కి గోరెంటాకు పెట్టుకుంటాను, మంత్లీ టూ టైమ్స్ అన్నా పెట్టుకుంటాను ఖచ్చితంగా. అయితే దొరికితే మాత్రం, అంటే మాకు ఇక్కడ ఇక్కడే కింద ఉంటుంది అనమాట అపార్ట్మెంట్ దగ్గర, సో అక్కడ నుంచి తెచ్చుకుంటాం మేమైతే ఆకు. తర్వాత ఇంకొకటి హెయిర్ కూడా చాలా షైనీగా చాలా గ్రోత్గా ఉంటుంది అనమాట. అంటే గ్రోత్ కూడా ఎక్కువ ఉంటుంది హెయిర్ అయితే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటో చాలా బాగుంటుంది హెయిర్కి పెట్టుకుంటే కనుక. ఇంకొకటి నేను కాళ్ళకి ఖచ్చితంగా పగుళ్ళు ఉంటాయి కదా మనకి, సో కాళ్ళకి పగుళ్ళు ఉన్న వాళ్ళు పెట్టుకుంటే పగుళ్ళు తగ్గడం, హీట్ మొత్తం పోతుందన్నమాట. నాకైతే ఇంకొక హ్యాండ్కి అయితే నేను వేసేసుకున్నాను, ఇంకొక హ్యాండ్కి అయితే నా పెద్ద కొడుకేమో డిజైన్ చేసిండు, నా చిన్న కొడుకేమో ఆకు పెడుతున్నాడు అనమాట. అది టోటల్గా ఫైనల్గా అది మొత్తం అయిపోయిన తర్వాత ఎట్లుందనేది మీరు లాస్ట్లో చూద్దురు ఎట్లొచ్చింది అనేది. అయితే ఎంత కష్టపడి రాత్రి టెన్ థర్టీ అయ్యింది పాపం వాడికి అది పెట్టడానికి, అయినా రాలేదు. లాస్ట్కి మొత్తం తిక్క తిక్క చేసిండు ఇక. సో గోరెంటాకు వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. పెళ్ళి కాని వాళ్ళు పెట్టుకుంటే గనక రెడ్డుగా పండితే, మంచిగా రెడ్డుగా పండితే మంచి హస్బెండ్ వస్తారని చెప్తారు. కడుపుతో ఉన్న వాళ్ళు పెట్టుకుంటే గనక మంచి కొడుకు పుడతాడు, మంచిగా రెడ్డుగా పండితే మంచి కొడుకు పుడతారు అని చెప్తారు పెద్దవాళ్ళు అయితే. అదైతే నిజమే. ఇంకొకటి ఏంటంటే అరచేతిలో గర్భ గర్భానికి సంబంధించిన నాడులు ఉంటాయంట. సో అరిచేతిలో గోరెంటాకు పెట్టుకుంటే గర్భదోషాలు కూడా తగ్గుతాయి అని అయితే అంటారనమాట పూర్వం పెద్దవాళ్ళు అయితే. అది నిజమే, చాలా మంచిది హెల్త్కు అయితే కనుక గోరెంటాకు అనేది. వేడిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తుంది. సో మీలో ఇంకెవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే పెట్టుకోండి, ఆషాఢ మాసం కదా, ఎలాగో ఎప్పుడు మనం ఇంత పర్టికులర్గా ఆకు తుంచుకొచ్చుకొని పెట్టుకునేంత ఓపిక ఉండదు. కోన్లు యూజ్ చేస్తారు, కోన్ అయితే నాకు అస్సలు నచ్చదు. ఆకు దొరికితే పెట్టుకుంటా, లేకపోతే అసలు పెట్టుకోనే పెట్టుకోను నేనైతే. నాకైతే చాలా ఇష్టం ఆకే. నాకు తెలిసి చాలామందికి అదే ఇష్టం అయి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఆకు అనేది రేర్ కదా, సో అందుకని. ఓకేనా? నా వీడియోస్ కనుక మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.